ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఆగస్టు నెల 12వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ అష్టమి, ఇందువాసరే, సోమవారం. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 392. ఈరోజు 392వ రోజు 392వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శ్రీ కొట్ర చిన్న మల్లికార్జున శర్మ గారు, ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం డిప్యూటీ డైరెక్టర్, తమ స్వీయ గ్రంథం కొట్రావారి వంశ చరిత్ర అనే దానిలో మా తాతగారైన శ్రీ బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కొట్ర నరసింహశాస్త్రి గారు వ్రాసినటువంటి మా ఊరు నల్గొండ జిల్లా పెద్దవూర మండలం గర్ణెకుంట గ్రామంలో వెలిసిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి గురించి కొన్ని పద్యాలను మల్లికార్జున శర్మ గారు ఉటంకించారు. మా తాతగారైన కొట్ర నరసింహశాస్త్రి గారు వ్రాసిన పద్యాలను ఈరోజు కొన్ని పాడుకొని ఆనందిద్దాం. ముందుగా మా మనవడు చిరంజీవి కొట్ర సాయి మల్లికార్జున సాయి అశ్విత్ పాడేటువంటి ఈ చక్కని ప్రార్థనా గీతం.
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇప్పుడు మా తాతగారు వ్రాసినటువంటి పద్యాలను ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీ గిరిజా మనోహర విశేష గుణాకర చంద్రశేఖర నాగవిభూష వాసవ జనార్దన వందిత జాహ్నవీధరా సాగర రాడ్గభీర నగసన్నిభ ధీర బిరాన మములను బాగుగ గర్ణకుంట పురపాలక బ్రోవవే మల్లికార్జున. మనమున లేదని దయను మానితిమా మము పోషించి నేలవా, కనులను చూడవా, ఎరుల కష్టములను దెగమాపివేయవా, అనయము నీవే దిక్కనుచు ఆత్మదలంచితి నో మహేశ, నే వినయము తోడగొల్తుము వేగమే బ్రోవుము మల్లికార్జున. మరొక పద్యం. బాలునిగాచినావు యమపట్టణనాథుని దోలినావు మున్ ఆలమునందు నీవు త్రిపురాసురులన్ బరిమార్చినావకన్ చాలగా నుగ్రమౌ విషము గ్రక్కగా కుత్తుక దాల్చినావు మమ్మేటికింత భారమా మమ్మేలుటకింత భారమా మహేశ దయానిధి భక్తవత్సల. ఇక నాలుగవ పద్యం. బలమగు ప్రాపటంచు మిము బల్మరు వేడుచున్నవాడా, భూతలమున నీవు దప్ప మరిదాతలిక ఎవ్వరున్నరయ్య, నా వలన పచారమున్న కృపానిధి చూచి క్షమించు నమ్మితిన్ దలపకు వేరు భారమని దాసుడబ్రోవుము మల్లికార్జున.
ఈ పద్యాలు మా చిన్నాన్నగారు కొట్ర మల్లికార్జున శర్మ గారు తమ రచన కొట్ర వారి వంశ చరిత్ర అనే పుస్తకంలో మా తాతగారైన కొట్ర నరసింహశాస్త్రి గారు వ్రాసినట్లుగా ఉటంకించారు. అవి లభ్యమైనందున నేను ఇప్పుడు పాడి వినిపించడానికి సంతోషపడుతున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమః శివాయ.